నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు థేరగాథల్లోని భద్దియ థేరగాథల గురించి చెప్పుకుందాం. ఇంతకుముందు అనిరుద్ధుడి గురించి చెప్పుకున్నాము. అతని స్నేహితుడు బద్దీయుడు. సో ఇద్దరు ఒకేసారి ప్రవచ తీసుకుంటారు. అయితే అతడి పూర్వ కథ గురించి మొదట చెప్పుకుందాం. ఆ తర్వాత అతడు పలికిన గాథలు, అర్హంతుడైన తర్వాత పలికిన గాథల గురించి చెప్పుకుందాం. పూర్వ బుద్ధులను పూజించిన పుణ్యం కారణంగా ఎన్నో కల్పాలకు పూర్వం పదుముత్తర బుద్ధుని కాలంలో ఈ బద్దీయుడు మహాభోగ కులంలో అంటే కుటుంబంలో సంపన్న గృహస్థుడిగా జన్మించాడు. ఒకరోజు భగవానుని వద్ద ధర్మం విన్నాడు. ఒక భిక్షువుని ఉచ్చ కులంలో అగ్రమైన వానిగా భగవానుడు ప్రశంసించాడు. ఆ గృహస్థుడు అది విని తాను కూడా అలా భగవానుని ప్రశంసలు అందుకోవాలని సంకల్పించుకున్నాడు. ఆ గృహస్థుడు భగవానుడి దగ్గర సంకల్పం చేస్తాడు. ఆ పదముద్ర భగవానుడు కూడా అలాగే జరుగుగాక అని ఆమోదం తెలిపాడు. సంకల్ప సిద్ధి కోసం ధర్మశ్రవణం, ధర్మ మండపంలో ఆసన దానం, ఇంకా బీజదానం, ధర్మ కథలు వినిపించే వారిని పూజించడం, సత్కరించడం, ఇంకా ఉపోసత భవనంలో దానాది కార్యక్రమాలు జరపడం మొదలగు పుణ్యాలు జీవిత పర్యంతం చేసి ఇప్పటి గౌతమ బుద్ధుని కాలానికి పదుముత్తర బుద్ధుని కాలానికి మధ్య కాలంలో వారణాసిగా అంటే వారణాసిలో గృహస్థుడిగా జన్మించాడు. ఒక ప్రత్యేక బుద్ధుని గంగా తీరంలో చూసి ఆయన నివసించడానికి ఏడు అరుగులను నిర్మించాడు. అంటే శయనాసనాలు అని చెప్పుకోవచ్చు, విశ్రాంతి తీసుకోవడానికి. ఇంకా భోజనాది దానాలు చేశాడు. అలా చేసుకున్న పుణ్యకర్మల ఫలంగా దేవలోకాల్లో సంచరిస్తూ సుగతులను పొంది ఇప్పుడు గౌతమ బుద్ధుడు ఉద్భవించిన కాలంలో కపిలవస్తు నగరంలో బద్దీయుడు శాక్య రాజకుమారి అయిన కాళీగోదకు జన్మించాడు. అందుకని ఇతన్ని కాళీగోధపుత్త బద్దియ అని కూడా పిలుస్తారు. అంటే అప్పట్లో వాళ్ళని తల్లి పేరుతోనో తండ్రి పేరుతో కూడా పిలిచేవాడు. అంటే వీళ్ళ పుత్రుడు వాళ్ళ పుత్రుడు అని. ఆ తల్లి శ్రోతపన్నురాలైంది ధర్మం విన్న తర్వాత. అందరూ శాక్యులతో పాటు అనుపియ మామిడి తోపులో అనిరుద్ధునితో పాటు బద్దీయుడు కూడా ప్రవజ్య తీసుకొని అష్టాంగ మార్గాన్ని భావన చేసుకోసాగాడు. ఆ బద్దీయుడు కష్టసుఖాల సమతను ధర్మానుపశ్యన ద్వారా పొంది అర్హంతుడయ్యాడు, అనాశ్రవుడయ్యాడు. భగవానుడు ఆయన్ని భిక్షువులందరిలో ఉచ్చ కులికానంగా ప్రకటించాడు. ఒక చెట్టు కింద కూర్చొని నిబ్బాన సుఖాన్ని అనుభూతి చెందుతూ అహో సుఖం, అహో ఎంత సుఖంగా ఉంది అని పదే పదే ఉచ్చరించసాగాడు. అంటే ఒకానొక చెట్టు కింద ఏకాంతంలో కూర్చొని ఎంత సుఖంగా ఉంది, ఎంత సుఖంగా ఉంది గట్టిగా అరిచాడనమాట. అది విన్న కొందరు భిక్షువులు ఇతడు లౌకిక సుఖాన్ని ఆస్వాదిస్తున్నాడనే అపో అపోహ కలిగి బుద్ధ భగవానుడికి తెలియజేశారు. కానీ భగవానుడు అతని నిజస్థితిని తెలుసుకొని అతడు విముక్తి సుఖాన్ని ఆస్వాదిస్తున్నాడు అని అర్హంతుడయ్యాడని తెలిపాడు. ఒకసారి ఆ బద్దీయుడు అప్పుడు పలికిన గాథలు ఇప్పుడు మనకి ఈ తేరి గాథ తేరాగాథలో కనపడుతుంది. అంటే అతడు అహో సుఖం అహో సుఖం అని ఎందుకు అన్నాడు అంటే, ఇంతకుముందు లేని సంతోషం, మానసిక సంతోషం ఇప్పుడు అతడికి ఎన్నో రెట్లు లభించింది. ఆ బద్దీయుడు ఇలా చెప్తున్నాడు. పూర్వం మంచి వస్త్రముల గురించి ఏనుగుల గుర్రాలను ఎక్కి తిరిగాను, మంచి బియ్యపు పరమాన్నాలు తిన్నాను, రుచికరమైన మాంసపు కూరలు తిన్నాను. అతడు ఇంతకుముందు రాజుగా ఉన్నాడు కాబట్టి ఇదంతా ఎన్నో రకాల సుఖభోగాలు అనుభవించాను అని చెప్పాడు. అయితే నేను ఈరోజు నేను కాళీ గోదత్త పుత్త అంటే కాళీ గోదపు అంటే బద్దీయుడను భిక్షువునై భిక్షాటనలో ఏది దొరికితే దానితో సంతృప్తిగా జీవిస్తూ ఎటువంటి ఉపాదానం లేని ధ్యానం చేసుకుంటున్నాను. పీలికలైన మూడు నార చీవరాలను ధరిస్తూ భిక్షాపాత్రలో ఏది దొరికితే దాన్ని భుజిస్తూ మూడు చీవరాలతో సపదానచారిగా, సపదానచారి అంటే వరస తప్పకుండా ప్రతి ఇంటిలో భిక్షాటన చేసుకోవడం అనమాట. అంటే ఏదైతే గ్రామంలో మొదటి ఇల్లు వస్తుందో ఆ ఇంటి నుంచే ఈ భిక్షాటన అనేది మొదలు పెడతాడు, ఒక్క ఇంటిని కూడా వదలకుండా. ఇవన్నీ కూడా దుతంగాల్లో కొన్ని భాగాలు అన్నమాట. పదమూడు దుతంగాలు ఉంటాయి. మూడు చీవరాలను ఉపయోగించుకోవడం, పాంచకుల చీవరాలను ఉపయోగించుకోవడం, అరణ్యకుడిగా ఉండడం, ఈ సపదానచారిగా ఉండటం, అవన్నీ కూడా దుతంగాల్లో వస్తాయి. ఇవన్నీ కూడా తాను ఆచరిస్తూ ఉన్నాడు బద్దీయుడు. ఇంకా రోజుకి ఒక్కసారి మాత్రమే భుజిస్తూ భిక్షాపాత్రలో ఉన్న ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తూ భిక్షాపాత్రలో ఆహారాన్ని తిన్న తర్వాత మరే ఆహారాన్ని స్వీకరించకుండా అరణ్యకునిగా జీవిస్తూ, అంటే అడవుల్లోనే నివసిస్తూ, వృక్షమూలంలో నివసిస్తూ, అంటే ఎటువంటి నివాసం లేకుండా ఏ గుహల్లోనో లేకపోతే చెట్టు కిందో నివసిస్తూ, ఆరు బయట నివసిస్తూ, శ్మశానాల్లో జీవిస్తూ, కూర్చొనకుండా ఏది దొరికితే దాని మీదే ధ్యానం చేసుకుంటూ, నిద్రపోకుండా రాత్రంతా ధ్యానంలో గడుపుతూ, అల్పేచ్ఛ కలిగి జీవిస్తూ, భిక్షాటనలో అంటే భిక్షాటనతో సంతృప్తి పడుతూ, ఏకాంత వాసంలో జీవిస్తూ, దేనికి బద్ధుడు నవ్వకుండా జీవిస్తూ, పట్టుదలతో పరాక్రమిస్తూ, సంతృప్తిగా జీవిస్తూ ఉపాదానం లేని ధ్యానం చేసుకుంటున్నాను. కంచు, వెండి, బంగారు కలశాలతో మొదటి అభిషేకం జరిపించుకున్నాను. అంటే మొదట్లో ఇతడు రాజుగా ఉన్నప్పుడు బంగారు కంచాల్లోనో లేకపోతే వెండి అంటే అతడు ఉపయోగించుకునే వస్తువులన్నీ కూడా వాటిల్లోనే ఉండేవి. అయితే అది నా మొదటి అభిషేకం జరిపించుకున్నాను. వాటన్నిటిని వదిలి ఈ రెండవ అభిషేకం మట్టి పాత్రతో చేయించుకున్నాను. అంటే ప్రవచ తీసుకున్న తర్వాత భిక్షుకులు రెండు రకాల పాత్రలు ఉపయోగిస్తారు. ఒకటి మట్టి పాత్ర, రెండోది స్టీల్ పాత్ర. సో ఇంకా భిక్షా పాత్ర మాత్రమే వాళ్ళ దగ్గర ఉంటుంది భిక్షాటనకి. అన్ని రకాల ఈ అంటే ఇంతకుముందు వెండి బంగారు కంచాల్లో తినేవాడు, ఇప్పుడు మట్టి పాత్రతోటి నేను రెండో అంటే జీవిస్తున్నాను అని చెప్తున్నాడు. ఎత్తైన ప్రాకారాల మధ్య ఉన్న బలమైన కోట గోడల మధ్య నివసించిన ఖడ్గధరుల రక్షణలో ఉన్న ఎప్పుడు మనసులో భయం వదలలేదు. అంటే రాజుగా ఉన్నప్పుడు అతడి మనస్థితి గురించి చెప్తున్నాడు. అంటే ఎత్తైన ప్రాకారాలు ఉన్న రాజుకి శత్రువు భయం అనేది ఉంటుంది. సో ఎంత బయట నుంచి రక్షణ ఉన్నా కానీ మనసులో మాత్రం భయం వదలలేదు. ఇంకా గోదయ పుత్రుడనైన నేను ఒంటరిగా భయం లేకుండా ఇప్పుడు నిద్రిస్తున్నాను. భద్రంగా మహా అరణ్యాలలో ఎటువంటి కలత లేకుండా ధ్యానం చేస్తున్నాను. శీలస్కందంలో బాగా ప్రతిష్ఠితుడనయ్యాను. సతి ప్రజ్ఞలు అనుభూతికి వచ్చాయి. క్రమక్రమంగా ఒక్కొక్కటిగా సంయోజనాలన్నీ కూడా క్షయమైపోయాయి అని ఈ గాథల్లో చెప్తాడు. నిజంగా అంటే సంతోషం అన్నది బయట వస్తువుల్లో లేదు, కేవలం మన మనసులోనే ఉంటుంది. సో భిక్షు జీవితంలో ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
కష్టం ఉంటుంది కానీ ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా అంతకుముందు రాజుగా ఉన్నప్పుడు పొందలేని సంతోషం ప్రవచ జీవితం తర్వాత ఈ నిబ్బనాన్ని పొందిన తర్వాత ఎంత సంతోషమో ఇప్పుడు ఈ గాథల్లో చెప్పాడు.